హలో అండి, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూద్దాం. మీరు బ్రేక్ఫాస్ట్లో తయారు చేసుకోవచ్చు, స్నాక్ రెసిపీలా ఈవినింగ్ అయినా చేసి పిల్లలకు పెట్టొచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ ugani అన్నది. దీనికోసం ఒక పొడి తయారు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఒక 3/4 కప్పు వేయించిన శనగపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చిలు వేసుకున్న తర్వాత ఈ పొడి చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. చాలా కొద్దిగా సాల్ట్ వేసుకుని మెత్తగా పొడి చేసుకుని ఈ పొడిని మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఇప్పుడు ఒక 6 పచ్చిమిర్చి తీసుకుని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా మనం రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 5 కప్పులు మరమరాలు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వాటర్లో ఈ మరమరాలని ఇలా ఉంచుకున్న తర్వాత వెంటనే నీళ్లు పిండేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఎక్కువసేపు వాటర్లో మరమరాలు ఉన్నట్లయితే మెత్తగా అయిపోతాయండి. రెండే రెండు నిమిషాలు చాలు. చూడండి, ఇలా వాటర్లో వేసిన తర్వాత అన్నీ మునిగేలా చేతితో ఇలా ఒకసారి మనం మొత్తం అంతా కూడా ఇలా తడుపుకోవాలి. తడిపిన తర్వాత ఇలా గట్టిగా పిండేసుకుని ప్లేట్లో వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా సింపుల్గా కేవలం 10 నిమిషాల్లోనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా మనం చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీలా అయినా దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనం అన్ని మరమరాలు వాటర్ పిండేసి ప్లేట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే మరొక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవి రెండు కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ చాలండి. మీరు పెద్ద ఉల్లిపాయ వేసుకుంటే మనకి తీపిగా అయిపోతుందన్నమాట, టేస్ట్ బాగుండదు. మీడియం సైజు ఉల్లిపాయ చాలు. ఒక 2 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా నూనెలో వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగ అవసరం లేదండి, సాఫ్ట్గా అయితే చాలు అన్నమాట. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమోటాలు ఒక 2 తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని టమోటో ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీడియం సైజ్ అండి, 2 చాలు. పెద్దదైతే ఒక టమోటో సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చిని మనం ఇందాకలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా ముద్దను వేసేసుకున్న తర్వాత పచ్చిదనం పోయేంత వరకు, టమోటో కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా. మరి టమోటో ముక్కలు మరీ ఎక్కువగా మనకి మగ్గిపో అవసరం లేదండి, జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇవి ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మనం వేసుకున్నటువంటి టమోటో ముక్కలు అలానే ఉల్లిపాయ కూడా మనకి చప్పగా లేకుండా ఉండడానికి కొద్దిగంటే కొద్దిగా వేసుకోవాలి.
సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు ఈ రెసిపీకి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత చూడండి సాఫ్ట్గా అయిపోయినాయి కదా మనం వేసుకున్నటువంటి టమోటో ముక్కలు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకొని చూడండి ఇలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాకలా మనం గట్టిగా వాటర్ పిండేసుకుని మరమరాలు పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ugani అనేది చాలా చాలా బాగుంటుందండి. ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడిని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఈ మరమరాలకి ఈ పొడి మొత్తం కూడా పట్టేలా కలుపుకోవాలి. చూడండి ఇలాగా. సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, చూసుకుని వేసుకోండి. ఎక్కువగా మీరు వేసినట్లయితే మనకి సాల్ట్ ఎక్కువైపోయి అస్సలు తినలేమట. అందుకని, ఎందుకంటే మరమరాలు కూడా కొద్దిగా మనకి సాల్ట్ ఉంటుంది కదా వాటిల్లో కూడా, అందుకని చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా చక్కగా అంతా కలుపుకున్న తర్వాత చివరగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీంట్లో పైన నిమ్మరసం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు కుదిరితే బజ్జీ కూడా చేసుకుని మిర్చి బజ్జీ పక్కన పెట్టుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా సరే మీకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం లేనప్పుడు హడావిడి లేకుండా అప్పటికప్పుడు దీన్ని కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చు. లేదంటే స్కూల్ నుంచి పిల్లలు రాగానే వాళ్ళకైనా కూడా చేసి పెట్టచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.